నిజమైనటువంటి ప్రేమ లక్షణాలు ఏంటి అనేది మనము తెలుసుకుందాము. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగు నుంచి మనము ఎనిమిదవ వచనముల వరకు చూసినట్లయితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మచ్చర పడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ స్వప్రయోజనమును విచారించు కొనదు, ప్రేమ త్వరగా కోప పడదు, ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు, ప్రేమ శాశ్వత కాల ఉండును అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మనకు పదమూడు నాలుగు ఎనిమిది వరకు వివరిస్తుంది వాక్య భాగము. అదేవిధంగా ప్రేమ నిష్కపటమైనదై ఉండవలనని రోమా పన్నెండవ అధ్యాయము మనకు తొమ్మిదవ వచనము వివరిస్తుంది. అదేవిధంగా మనం ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అని రోమా పదమూడవ అధ్యాయము పదో వచనము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ప్రేమ కలిగిన వారై ఒకరికి ఒకడు దాసులై ఉండుడని గలతీ రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ప్రేమ దోషములన్నింటినీ కూడా కప్పును అని సామెతలు పదవ అధ్యాయము పన్నెండవ వచనము మనకి వివరిస్తుంది. ప్రేమ అనేక పాపములను కప్పును అని మొదటి పేతురు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనకి వివరిస్తుంది. ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమని పరమగీతంలో ఒకటవ అధ్యాయము రెండవ వచనము మనకి వివరిస్తుంది. కనుక ప్రేమ కలిగి ఈ లోకంలో మనము జీవించడానికి ఇష్టపడదాము. ప్రేమ అనేది దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది, మచ్చర పడదు, అదేవిధంగా డంబంగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోప పడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ప్రేమ అనేది శాశ్వత కాలము ఉంటుంది. ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. అదేవిధంగా పొరుగు వానికి కీడు చేయకూడదు. ప్రేమ కలిగిన వారమై ఒకరితో ఒకడు మనము దాసులమై ఉండే విధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా ప్రేమ దోషములన్నింటినీ కూడా కప్పుతుందని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా ప్రేమ అనేకమైన పాపములను కూడా కప్పును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమని వివరిస్తుంది. కనుక నీలో ప్రేమ లేనటువంటి వాడవైతే నీవు అనేకమైన కృపావరములు కలిగి ఉన్నప్పటికీ కూడా వ్యర్థమని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ప్రేమ కలిగి ఉండడానికి మనము ప్రయాసపడదాము. ఒకరితో ఒకరము మనము ప్రేమ కలిగి ఉందాము. దేవుని యొక్క ఆజ్ఞ చెప్తుంది మనకు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని. ఆజ్ఞలలో రెండవది నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని. నన్ను మన వలె మనము అందరినీ ప్రేమిస్తూ ఈ లోకంలో యేసుక్రీస్తును మనము గౌరవిస్తూ ప్రేమిస్తూ అందరితో మనము ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాస పడదాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.